కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయిందండి. కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే చాలు పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిందనే అర్థం అండి. అంటే మంచి రోజులు అయితే కార్తీక మాసంలోనే ఉంటాయి కదా. ఎవరింట్లో అయినా సరే అండి, పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి కానీ పెళ్ళిడికి వచ్చిన అబ్బాయి కానీ ఉన్నారనుకోండి, వాళ్ళకి సంబంధాలు చూడడము, సెటిల్ చేసుకోవడం అవన్నీ ఈ కార్తీక మాసంలో అయితే చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా కళ్యాణ మండపాలు కానీ, దేవాలయాలు కానీ, సంథింగ్ వాళ్ళ ఇల్లులు కానీ అన్నీ కలకలలాడుతున్నాయండి. కార్తీక మాసం అయితే నవంబర్ ఒకటిన స్టార్ట్ అయిందండి. కొన్ని వేల సంఖ్యలో పెళ్ళి పెళ్ళిళ్ళు అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రారంభం కాబోతున్నాయి, అవ్వబోతున్నాయి అన్నమాట. నాకు తెలిసిన పెళ్ళిళ్ళే చాలా వరకు ఉన్నాయి, ఇంకా తెలియని పెళ్ళిళ్ళు ఇంకే ఎన్ని ఉన్నాయో. పెళ్ళి అనగానే చాలండి, ఇల్లంతా స్నేహితులతో, బంధువులతో, చుట్టాలతో, చిన్న పిల్లలతో, పెద్దవాళ్ళతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయినా సరే అండి, పెళ్లి సందడి అంతా బంధువుల మొహంలో చిరునవ్వులనే కనిపిస్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు అండి ఎదుర్కోవడం అంటారు. నాకు తెలిసి అయితే పెళ్లి కొడుక్కి వాళ్ళ అమ్మకి నాన్నకి కుంకుమ అయితే పెట్టేసి ఏంటిది జాకెట్ ముక్కలు కానీ టవల్ కానీ ఇంకా బట్టలు అయితే పెడతారండి అత్తింటి వాళ్ళు. నేను చాలా పెళ్ళిళ్ళకైతే వెళ్తాను కానీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం నాకైతే అంతగా రాదు.
అది బీటెక్ చదివిన పోరగాళ్ళు కానీ ఎంబీబీఎస్ ఎండి చేసిన వాళ్ళు కానీ ఒళ్ళు మండుతుంది నాకు. అది అది ఉన్నది, అది పెద్ద కష్టం ఉన్నది.
ముఖానికి ఏది పడితే అది రాసి పైసలు పెట్టి కొనుక్కొస్తారా వాళ్ళని?
అయిందా? ఇట్లా పట్టుకో తమ్ముడు. ఇగో మీ బావ చక్కెర బాగా ఇట్లా అమ్మ అమ్మ బియ్యం రాళ్ళకి పెట్టాలి నువ్వు. రైట్. ఇగో ఈయన ముందు పెట్టిన తర్వాత నువ్వు పెట్టాలి. నువ్వు తువాలు తీసుకో.
అమ్మాయి అబ్బాయి ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు అంతా వీడియో కాల్ పెట్టిన తర్వాత అప్పుడు అమ్మాయి అమ్మాయి చూస్తాడు. కాబట్టి గట్టిగా ఉండాలి.
చూసావా అమ్మాయిని?
చూడలేదు. Very good.
అట్లా అమ్మాయి కూడా అబ్బాయి మా అబ్బాయి
తల్లిదండ్రుల మాట మీద అమ్మాయి ఇలా ఉందిరా అంటే సూపర్ నాన్న నేను చేసుకున్నా అని చెప్పి అంత మంచి పిల్లవాడు పిల్లవాడు.
అమ్మాయి బాక్స్ కట్టుకుని ఉండాలమ్మా.
పెళ్లి కూతురు అయితే అందంగా ముస్తాబై పెళ్లి పందిల్లోకి అయితే వచ్చేస్తుందండి. పెద్దలందరూ అయితే అత్యంతలు అయితే వేస్తున్నారండి. పెళ్ళికి వచ్చిన పెద్దవాళ్ళందరూ, మ్యారేజ్ అయిన వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఇక్కడ జీలకర్ర బెల్లం కార్యక్రమం అయితే ప్రారంభమైంది అండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తలపైన, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తలపైన ఇద్దరు జీలకర్ర బెల్లం పేస్ట్ అయితే పెట్టుకుంటారు. అంటే నాకు తెలిసి నాకు నువ్వు, నీకు నేను, జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉండాలి అని ప్రామిస్ అయితే చేసుకున్నట్టు దీని మీనింగ్ అనుకుంటున్నా.
పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ డాడీ అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారండి. కంపల్సరీ అచ్చింతలు అంటే బియ్యంలో పసుపు కలిపి అచ్చింతలు అయితే వేస్తారు. అది మన ఆచారం అన్నమాట.
ఇష్టకామసిద్ధిరస్తు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి
అది మంచిగా ఎక్కడ
అనుగ్రహ ప్రదాన సిద్ధిరస్తు. ఆశీర్వాదం వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. నామం అక్షయేచ నాతి.
నేను ఎక్కడికి వెళ్ళినా సైలెంట్గానే ఉంటా, బట్ నా పక్కన ఎవరు ఉంటే వాళ్ళనైతే డిస్టర్బ్ చేస్తూ ఉంటా అండి. ఫొటోస్ అయినా దిగుదాం, వీడియోస్ అయినా దిగుదామని. మనం ఖాళీగా ఉండం. నేను ఫొటోస్ దిగేదానికన్నా, నేను వీడియోలో కనిపించేదానికన్నా నా పక్కన ఉన్న వాళ్ళందరూ కవర్ కావాలని అయితే కోరుకుంటా. ఎందుకంటే ఇది ఎప్పుడైనా ఒక ఆల్బమ్ లాగా మాత్రమే ఉండాలి, ఒక స్వీట్ మెమొరీస్గా ఉండాలనేదే నా కాన్సెప్ట్ అండి. పెళ్ళి అనేది ఇక్కడ జరుగుతుంది, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు, ఎవరింటికి వాళ్ళైతే చేరిపోతారు. బట్ ఈ వీడియో అనేది ఎప్పటికొక మెమొరీ లాగా అయితే ఉండిపోతుంది అని అయితే నేను అనుకుంటా.
Thank you sir, thank you very much.
అన్నగారు పిలిపిస్తా.
ఆ పదకొండు పదకొండు నాలుగు మీ అల్లుడికి వరదక్షిణ ఇవ్వాలి. పదకొండు రూపాయలు వరదక్షిణ చాలా. ఇప్పుడు తర్వాత ఇంకా ఉంటాయి, తొందర తీసుకో. అటు అటుపక్క నిజము చెప్పు. భవ మంగేషు తిష్టంతి భువనాని భువనాని చతుర్దశ యస్మాత్ హిరణ్యదాన వస్త్రదాన తాంబూలదానం తుభ్యమహం సంప్రదరే నమః. మీ అల్లుడికి వరదక్షిణ ఇచ్చిన గురువు గారిని ఇంతమంది సమక్షంలో నేను తెలుసా గోదానం భూదానం.
ఆడవాళ్ళం అండి, ఇంట్లో నైటీలు వేసుకొని ఎలా ఉన్నా సరే పెళ్ళంటే చాలండి ముందు నుండే ప్లాన్ అయితే చేసుకుంటూ ఉంటాం. ఏ పట్టు చీర కట్టుకోవాలి, ఎలాంటి మ్యాచింగ్ గాజులు వేసుకోవాలి, మ్యాచింగ్ సెట్ వేసుకోవాలి, పూల జడలు వేసుకోవాలి, నెక్లెస్లు పెట్టుకోవాలి, అన్ని రకాలుగా ప్లానింగ్ అయితే చేస్తూ ఉంటామండి. ఏ టైంలో ఏ చీర కట్టుకోవాలి, అందరికన్నా అందంగా రెడీ అయితే ముందైతే ఉంటాం అన్నిట్లో. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండి మామూలు టైంలో ఎలా ఉన్నా కూడా పెళ్లి సందర్భంలో అయితే మన తెలుగుంటి సంప్రదాయ సంస్కృతులు అయితే పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే అందమైన పట్టు చీరలో మగవాళ్ళు కూడా సంస్కృతికి తగ్గట్టుగా మంచి అచ్చమైన తెలుగింటి అబ్బాయి లాగా అయితే రెడీ అవుతారండి. మామూలు టైంలో అయితే పెళ్లి కొడుకులు ఇలాంటి డ్రెస్ వేసుకోరు కదా, అచ్చమైన సంప్రదాయమైన డ్రెస్ అయితే పెళ్లి కొడుకుగా తయారైనప్పుడు అయితే వేసుకుంటారు కంపల్సరీ.
కనిపిస్తున్నారండి. సో అందరూ మా లేడీస్ అన్ని అన్నింటిలోనూ ఫస్ట్ అంటారు కదా, లేడీస్ అన్నింటిలోనూ ఫస్ట్ కాబట్టి ఈ పక్క లేడీస్ చాలా మంది కనిపిస్తున్నారు, త్రీ టూ కనిపిస్తున్నారు. సో పెళ్ళి అంటేనే మరి మార్నింగ్ లేసి హ్యాపీ హ్యాపీగా రెడీ అయ్యి వచ్చేసారు. అందమైన బాబులు మన ముందుకు వచ్చేసారండి. So come on clap three two one అంటాను, నా మాట తీయకండి, ఓకేనా? మరి ఎంత చక్కగా క్లాప్స్ వస్తాయో చూద్దాం మనం. Come on three two one. ఈ ఓన్లీ ఈ సైడ్ వాళ్ళే కొట్టారు, అయితే మీరు మీరు ఇక్కడే ఉన్నారా? భయపడుతున్నారా? సో ఆ సైడ్ కూడా come on three two one. So thank you. మరి ఈ సైడ్ ఎలా మోతాయి? సంవత్సరం తెలియజేసుకుంటూ ఆ రెండు కుటుంబాల సమక్షంలో ఒకటైనా ఆ తల్లి ఆ భగవంతుడి.
Vinod Reddy Sandhya Rani వివాహ వేడుకకైతే చాలామంది బంధువులు అయితే వచ్చారండి. ఎందుకంటే తను ఒక్కగానొక్క కొడుకు, వాళ్ళ పేరెంట్స్ కూడా అన్ని పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యే వాళ్ళు అనుకుంటా. అందుకే ప్రతి ఒక్కరు ఈ ఒక్కగానొక్క కొడుకు కదా, పెళ్ళి ఇప్పుడే కదా అన్నట్టు చాలామంది అయితే వచ్చారండి. సిట్టింగ్ అంటే కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా నిలబడైతే చాలామంది ఉన్నారు. బట్ అందరిని అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ వీడియో తీద్దామన్నా ఎందుకు అస్సలు క్లారిటీ అయితే రాలేదు. మళ్ళీ అందులో నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. అలా కొంతమందిని అయితే వీడియో తీశాను. తను వచ్చేసి మా మేనత్త, నవ్వుతుంది, స్మైల్ అయితే ఇచ్చింది. ఇందులో కొంతమంది నాకు తెలుసా అండి. ఇక వీడియో అయితే అందరిని అయితే తీయలేదు. ఒక్కసారి పెళ్ళికి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరినీ ఒకసారి కవర్ చేద్దాం అనుకుంటా, బట్ అంతమంది జనాలను చూసి నాకైతే భయం వేస్తుందండి, అందుకే ఎవరినైతే తీయలేదు.
చిన్నపిల్లలందరూ రెడీ.
చూడండి మా బియ్యమంద రండి, మీ పంట పండినదిలేండి.
పచ్చదనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే.